యెషయా ప్రవక్త గురించి తెలియని క్రైస్తవులు ఉంటారా అని అడిగితే ఉండరు అని కరాఖండిగా చెప్పవచ్చు. అంత గొప్ప ప్రవక్త యెషయా ప్రవక్త. ఈయన దేవునికి విధేయుడైన గొప్ప ప్రవక్త. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకను ముందుగానే తెలియజేసిన గొప్ప ప్రవక్త యెషయా ప్రవక్త. దేవుని పిలుపుకై అభిషేకింపబడిన వాడు యెషయా ప్రవక్త. యెషయా అని పేరుకు అర్థము యావే నన్ను రక్షించును అని అర్థము. క్రీస్తు జన్మించే నాటికే సుమారు ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయా ప్రవక్త యెరూషలేము పట్టణంలో జన్మించెను. ఈయన హీబ్రూ ప్రవక్త. యెషయా తండ్రి పేరు ఆమోజు. పాత నిబంధన కాలంలో నలుగురు ప్రధాన ప్రవక్తలైన యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలుతో పాటు నాలుగవ ప్రధాన ప్రవక్తయే ఈ యెషయా ప్రవక్త. ఈయన ఆమోసు, హోషియా, మీకా ప్రవక్తల సమకాలీనుడిగా చరిత్ర చెబుతుంది. యూదా రాజ్యాన్ని పరిపాలించిన ఉజ్జియా, అతని కుమారుడైన యోతాము, యోతాము కుమారుడైన ఆహాజు, ఆహాజు కుమారుడైన హిజ్కియా, హిజ్కియా కుమారుడైన మనష్షే, ఇలా ఐదు తరాల పరిపాలనను యెషయా చూచెను. ఉజ్జియా రాజు గతించిన ఏడు యెహోవా దేవుడు ఉన్నతమైన సింహాసనంపై ఆసీనుడై ఉండగా చూచిన మొట్టమొదటి గొప్ప ప్రవక్త యెషయా ప్రవక్త. అతని అంగి అంచులు దేవాలయమును కప్పెను. అతనికి పైభాగము జ్వలించుచున్న దేవదూతలు నిలిచియుండిరి. వారిలో ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. వారు రెండు రెక్కలతో తమ ముఖమును, మరి రెండు రెక్కలతో వారి కాళ్లను కప్పుకొనుచు, మరి రెండు రెక్కలతో ఎగురుచు ఆ దేవదూతలు ఒకరితోనొకరు, సర్వశక్తిమంతుడైన ప్రభువు పవిత్రుడు, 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 లోకమంతయు అతని మహిమతో నిండి ఉన్నది అని ఎలుగెత్తి పలుకుచుండిరి. ఆ శబ్దమునకు దేవాలయపు పునాదులు కంపించెను. దానిని చూసిన యెషయా ప్రవక్త, హా, నేను చెడితిని కదా, నా నోటి నుండి వెలువడినవన్నీ పాపపు మాటలే, పాపపు మాటలు పలికే ప్రజల నడుమ నేను నివసించుచున్నాను. ఆహా, అయినను ఎంతటి అదృష్టము, సర్వశక్తిమంతుడైన రాజును నా కన్నులారా చూచితిని కదా అని యెషయా ప్రవక్త అనుకొనగా, అప్పుడు ఒక దేవదూత నా చెంతకు వచ్చి మండుచున్న నిప్పు కణికను పీఠం మీద నుండి తీసి చేత పట్టుకొని ఆ కణికను నా నోటికి అంటించి, ఇది నీ పెదవులకు సోకినది కనుక నీ పాపములు తొలగిపోయినవి, నీ దోషమునకు పరిహారము జరిగినది అని దేవదూత పలికెను. యెషయా ప్రవక్త అరవై ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధముగా ఉండెను. ఆ విధముగా ప్రభువైన యెహోవా దేవుడు నన్ను అభిషేకించెను, తన ఆత్మతో నన్ను నింపెను, పేదలకు సువార్తను ప్రకటించుటకును, కృంగిపోయిన వారికి ఉత్సాహము పుట్టించుటకును, బందీలకు విముక్తియు చెరసాలలో ఉన్నవారికి విడుదలయు లభించునని తెలియజేయుటకు ఆయన నన్ను అభిషేకించి పంపెను అని తెలియజేశాను. ఏడు వందల సంవత్సరాల తరువాత ఈ భూమి మీద జన్మించబోయే యేసుక్రీస్తు పుట్టుకను మరియు మరణాన్ని గురించి ఎన్నో ప్రవచనాలు ప్రవచించిన ప్రవక్త యెషయా ప్రవక్త. మరలా యెషయా ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఇలా ప్రకటించెను, యెహోవా దేవుడు మీకు ఒక గుర్తును చూపించుచున్నాడు. యువతి గర్భవతి అయి ఒక కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని పలికెను. ఇది నెరవేరును అని మనము తెలుసుకొనుటకు లూకా సువార్త రెండవ అధ్యాయంలో చూడవచ్చును. యెహోవా దేవుడే రక్షణకు మూలాధారముగా యెషయా తన గ్రంథంలో ఇరవై ఐదు సార్లు ఉదాహరణగా చెప్పెను. రాబోయే రోజుల్లో దేవుని ద్వారా లభించు రక్షణ యొక్క అవసరతను గురించి యెషయా ప్రవక్త ఆనాడే మనల్ని హెచ్చరించెను. రాబోయే ప్రభు దినాన్ని కూడా యెషయా ప్రవక్త తన గ్రంథంలో అనేక మార్లు చాలా స్పష్టంగా తెలియజేశాను. ఆయన మరలా నలభైవ అధ్యాయం ఆరు ఎనిమిది వచనములలో ఈ విధముగా తెలియజేశాను. నరులెల్లరూ గడ్డి వంటి వారనియు, వారు పిచ్చి మొక్కలు పూచిన పూల కంటే ఎక్కువ కాలం మనజాలరనియు, గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును. నరులు గడ్డి వంటి వారని, గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును, కానీ మన దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉండునని ఆనాడే దేవుని సత్యసువార్త యొక్క విశిష్టతను గురించి యెషయా ప్రవక్త ఈ లోకానికి ఎంతో గొప్పగా తెలియజేశాడు. ఇక యెషయా యాభై మూడవ అధ్యాయం దేవుని యందు భయభక్తులతోనూ మనసు పెట్టి చదివితే చదివిన వారి కళ్ళల్లో నుండి కన్నీటి ప్రవాహం రాకమానదు. ఎందుకంటే యేసుక్రీస్తు శిలువ యాగం మన కోసం, ఆయన మన పాప పరిహారం కోసం, మన రక్షణ కోసం అనుభవించిన చిత్రహింసలు, ఆయన ఎదుర్కొంటున్న అవమానాలను కళ్ళకు కట్టినట్లుగా వివరించాడు యెషయా ప్రవక్త. దేవుని దర్శనాలు పొందుకొని ఆయన చిత్తాన్ని ప్రజలకు తెలియజేస్తూ సుదీర్ఘకాలం తరువాత ఈ భూమి మీద జన్మించబోయే దేవాతి దేవుని జనమరణ సాదృశ్యాలను భవిష్యత్తు తరాలకు వివరిస్తూ గొప్ప సాక్షిగా నిలబడిన మహాప్రవక్తను గురించి ఈరోజు మనం ధ్యానించుకోగలగడం మనకు మన కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదకరం. విన్నటువంటి మీ అందరి కుటుంబాలకు ఆ దేవాతి దేవుని శాంతి, సంతోషం, సమాధానాలు మీ ఇంటిలో నిండుగా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆమేన్.